హలో అందరికీ, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో పార్క్లో తీసామండి. ఇక్కడ బాతు ఉంది కదండి, వైట్ బాతు. అది అలా పొడుగ్గా పైకి మెడలెత్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అది అలా పైకి ఎత్తి చూస్తుంటే చూడడానికి క్యూట్గా అనిపించింది. ఇక్కడ చాలా బాతులు ఉన్నాయి, ఇంకా అవన్నీ ఫుడ్ తినేసేసి ఆడుకుంటున్నాయి. ఈ పక్కకే waterfall ఉంది. ఈ waterfall క్రియేట్ చేసినా కూడా చూడడానికి అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. బాతులు, వాటర్ ఫాల్స్, మళ్ళీ పక్కకేమో పికాక్స్, బాతులు ఉన్నాయి కదండి. స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేస్తున్నాయి అవి. ఆ వాటర్లో అవి స్విమ్ చేస్తుంటే, ఆడుతుంటే చూడ్డానికైతే మనసు చాలా ప్రశాంతంగా, సంతోషంగా అనిపించింది. మనం ఎప్పుడూ టెన్షన్స్తో, బిజీ లైఫ్లో, వర్క్స్, టెన్షన్స్ ఇలాంటి మైండ్ సెట్లో ఉంటాము. అలాంటి మైండ్ సెట్లో ఇవి ఇలా ఆడుకుంటుంటే, ఆ వాటర్లో స్విమ్మింగ్ చేస్తుంటే, వాటి ఆటలు, క్యూట్నెస్ చూస్తుంటే మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనకి కాదు, ఇంకా పిల్లలైతే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనం ఇవి ఆల్రెడీ ఎప్పుడో ఒకసారి చూస్తుంటాం మన లైఫ్లో, కానీ పిల్లలకి ఇదే స్టార్టింగ్ కదండి. వాళ్ళని అప్పుడప్పుడు ఇలాంటి ప్లేస్లోకి తీసుకొస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడైతే చాలా రకాల బాతులు ఉన్నాయండి. పికాక్స్ కూడా ఉన్నాయి. అవైతే రిలాక్స్ అవుతున్నాయి ఫుడ్ తినేసి. చూడడానికి అయితే చాలా మంచిగా అనిపించింది. మనం ఇంత బిజీ లైఫ్లో ఉంటున్నాం కదా రోజు, కనీసం ఒక మంత్లో 1 or 2 times అయినా పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారు కదా వీడియో ఇలా ఉంది.